నేటి కాలంలో మొబైల్స్ ఫోన్ లేని వ్యక్తిని చూడడం చాలా అరుదుగా కనిపిస్తుంది. దీనికి అనుగుణంగా మార్కెట్లో మొబైల్స్ కంపెనీలు కొత్త కొత్త ఫీచర్స్, లేటెస్ట్ టెక్నాలజీతో మొబైల్స్ వస్తున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో సామ్సంగ్ గెలాక్సీ జెడ్ ఫోల్డింగ్ 6 ఫోన్స్ యువతను ఆకట్టుకుంటాయి. దీని ధర వచ్చేసి 256 RAM, 12GB RAM వచ్చేసి 1,64,999 రూపాయలు ఉండగా, ఇందులోనే 512GB phone 1,76,999 ఉంది. అలాగే 1TB Galaxy వచ్చేసి 2,09,999 రూపాయలు. ఇవి ఫాస్ట్ ఛార్జింగ్తో పాటు కెమెరా ఫ్రంట్, బ్యాక్ సోనీ లెన్స్తో అదరగొడుతుంది. వీటితో పాటు iPhone, Xiaomi, Vivo, one plus Nord phones అయితే యూత్లో ఏమో క్రేజీ ఉన్నాయి. ఒకప్పుడు 2GB RAM ఉన్న ఫోన్ మొబైల్ కొనాలంటే 20 నుండి 30 వేల మధ్యలో ఉండేవి. కానీ ఇప్పుడు 12GB, 13GB, 1TB mobile వేల నుండి లక్షల్లో ఉన్నాయి. అడ్వాన్స్ ఫీచర్స్తో మార్కెట్లోకి వచ్చాయి. ఒక కంపెనీ తోటి మరొక కంపెనీ పోటీ పడడంతో కొత్త కొత్త ఫీచర్స్తో మార్కెట్లో మొబైల్స్ లాంచ్ చేస్తున్నాయి. ఈ రోజుల్లో ఆండ్రాయిడ్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంటుంది.
మార్కెట్లో చాలా వరకు మొబైల్స్ సమ్ లైక్ టెక్నాలజీ అనేది ఏఐ టెక్నాలజీ వస్తుంది. ప్రస్తుత మొబైల్స్లో అన్ని ఏఐ టెక్నాలజీతో వర్క్ చేస్తున్న మోడల్స్ మార్కెట్లోకి చాలా వరకు ఎక్కువగా సేల్ అవుతున్నాయి. దీనిలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ న్యూ మోడల్స్ వచ్చేసి జియోమీ 14 అదొక మోడల్ వచ్చింది. అండ్ ఒప్పోలో వచ్చేసి F27 Pro Plus అదొక మోడల్. అండ్ వన్ వివోలో చూసుకుంటే V30 Pro Plus ఆ మోడల్ ఒకటి. అండ్ ఐఫోన్స్లో వచ్చేసి ఐఫోన్ 15, 15 Pro Max running అవుతున్నాయి. ఇంకా మార్కెట్లో పిల్లలు ఎక్కువ youth వాడుకునే మొబైల్ అంటే ఐక్యూ వన్ మొబైల్స్ అండ్ మోటోలు ఎక్కువ అడుగుతున్నారు చాలా వరకు కస్టమర్స్. కస్టమర్ చాయిసెస్ ఎలా ఉంటాయని అంటే ఎక్కువ అండ్ ప్రాసెసర్ ఎక్కువ అండ్ గేమింగ్ ప్రాసెసర్ చూస్తున్నారు అండ్ ర్యామ్ రోమ్ ఎక్కువగా థింక్ చేసి ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ అవుతున్న సిచ్యువేషన్లో.
youth కొత్త కొత్త మోడల్స్ కొనుగోలు చేస్తున్నారని, 20 నుండి 25 వయసున్న వారు దీన్ని అడ్వాన్స్ టెక్నాలజీ చూసి మొబైల్ కొంటున్నారని, 35 నుండి 40 వయసున్న వారు కెమెరా క్వాలిటీ, దాని ఫీచర్స్ గురించి ఆలోచించి మొబైల్స్ కొంటున్నారని నిర్వాహకుడు రాజేష్ లోకల్ 18కు తెలిపారు. ఒకప్పటి కంటే ఇప్పుడు ఫోన్స్ అమ్మకాలు చాలా బాగా నడుస్తున్నాయని, తక్కువ అమౌంట్తో ఎక్కువ జీబీ, ఎక్కువ ర్యామ్స్ ఉన్న మొబైల్స్ మార్కెట్లో రావడం వల్ల సేల్స్ కూడా చాలా డిమాండ్ ఉందని, కొత్త కొత్త ఆప్షన్స్, కొత్త కొత్త ఫీచర్స్ సెల్ ఫోన్ కంపెనీ చాలా మోడల్స్ లాంచ్ చేస్తున్నారు. ఇవి హాట్ కేక్స్లో అమ్ముడుపోతున్నాయని అన్నారు. ఈ మధ్యకాలంలో శాంసంగ్, వివో, ఒప్పో, ఐఫోన్ అలాగే వన్ ప్లస్ నార్డ్ మొబైల్స్ కూడా బాగా ఉన్నాయని కస్టమర్స్ అంటున్నారు.
ప్రెసెంట్ ఫస్ట్ నా వచ్చేసి 1 GB RAM. ఒకప్పుడు మనం తీసుకున్న ప్రైస్ సెగ్మెంట్ చూసుకుంటే 1 GB ర్యామ్ని 20-25 థౌసండ్లో తీసుకున్నారు ఒక కస్టమర్. రైట్ నా వచ్చేసి మనకు ఒక 10,000 పెడితే 8 GB RAM, 15,000 పెడితే నార్మల్గా 16 GB RAM వచ్చే మొబైల్ మోడల్స్ ఉన్నాయి. 15,000లో మనకి ఇప్పుడు రెడ్మీలో చూసుకుంటే మోస్ట్లీ 12 GB ర్యామ్తో వస్తుంది.
అప్పుడు 20,000 పెడితే 1 జీబీ ర్యామ్ వచ్చింది. సో ఆ సెగ్మెంట్కి చాలా చేంజ్ అయిందండి. ఇప్పుడు మనకు ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత సమ్ లైక్ ఎట్లా అయిపోయిందని అంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇవాళ మీరే చూస్తున్నారు కదా, సమ్ లైక్ వాట్సాప్లో మీరే మెటా యాప్ తీసుకుంటే దానిలో డైరెక్ట్గా జస్ట్ మీకు ఇన్ కేస్ చిన్న సమాచారం తెలుసుకోవాలనుకున్నాడు విత్ ఇన్ సెకండ్లో తెలిసిపోతుంది. మీకు మీరే చాట్ చేసుకోవచ్చు, మీకు మీరే మాట్లాడుకోవచ్చు, మీకు మీరే ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా అమ్ముతున్న మొబైల్స్ మార్కెట్లో చాలా వరకు పర్సంటేజ్ ప్రకారంగా చూసుకుంటే ఎంఐ ఉందండి. కాంట్రిబ్యూషన్ మాత్రం, అంటే కాంట్రిబ్యూషన్ ఎలా ఉందని అంటే, వాడు ఒక మిడిల్ క్లాస్ పీపుల్ నాడిని పట్టుకున్నాడు. కంపెనీ ఎలా అంటే వాళ్ళు ఎలా థింక్ చేస్తుందని అంటే, ఫస్ట్ ఎండ్ వరకు అంటే ఒక ఏ సెగ్మెంట్ అయితే వాడు హైగా ఆలోచించకపోయినా పర్వాలేదు, కానీ ఈ సెగ్మెంట్లో మిడిల్ క్లాస్ పీపుల్ వారికి ఏం ఫీచర్స్ కావాలి, వాళ్ళకి తక్కువలో ఉంటే ఎక్కువ ఫీచర్స్ ఏం యూజ్ చేస్తారు అనేది బాగా నాడి పట్టుకొని ఏంటంటే 10 టు ఇప్పుడు 7,000 నుంచి మొదలు పెట్టుకుంటే దగ్గర దగ్గర 40,000 వరకు, 60-70 దాకా వచ్చాడు. అంటే యాక్చువల్లీ ఏంటంటే 40,000 వరకు మార్కెట్లో ఎప్పటికీ కంటిన్యూగా ఫ్లో ఉండే బ్రాండ్ అది. వివో, ఒప్పో వాళ్ళు కూడా సేమ్, అవి తర్వాత అదే ర్యాపో మెయింటైన్ చేస్తున్నాయి, కంటిన్యూగా అదే ఫ్లో అవుతుంది, నో ఇష్యూ, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. వాటికి కూడా చాలా వరకు మంచిగా బాగుంది.